Welcome to C R V News. ప్రతి క్షణం ప్రజా సమస్యకై పోరాటం. తిరుపతి జిల్లా సత్యవేడు నియోజకవర్గం వరదయ్యపాలెం మండలంలోని బుధవారం మధ్యాహ్నం మూడు గంటలకు ప్రెస్ మీట్ నిర్వహించారు. ఈ సందర్భంగా బాబు మీడియాతో మాట్లాడుతూ తనను కాంగ్రెస్ అభ్యర్థిగా అధిష్టానం ఖరారు చేసినందుకు పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు షర్మిలమ్మ, పార్టీ అధినేత రాహుల్ గాంధీకి కృతజ్ఞతలు తెలిపారు. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీకి రథసారథిగా షర్మిలమ్మ బాధ్యత చేపట్టాక కాంగ్రెస్ కు మళ్లీ పూర్వ వైభవం వచ్చిందని తెలిపారు. కాంగ్రెస్ పని అయిపోయిందని చెప్పే ప్రతి నాయకుడి గూబ గుయ్యమనేలాగా కష్టపడి పనిచేసి కాంగ్రెస్ సత్తా ఏమిటో చూపిస్తామన్నారు. దేశానికి స్వాతంత్రం తెచ్చిపెట్టిన నూట యాభై ఏళ్ల సుదీర్ఘ చరిత్ర కలిగిన కాంగ్రెస్ పార్టీ పడిలేచే కెరటమన్నారు. గత పదేళ్ల నుంచి నియోజకవర్గంలో వైసీపీ, టీడీపీలు దోచుకుని దాచుకున్నాయే తప్ప ప్రజలకు చేసిందేమీ లేదన్నారు.
ఎన్నికలలో అందరూ కూడా ప్రతి ఒక్కరు అన్ని పార్టీలు ప్రతి కుటుంబాన్ని ఎత్తుక్కుంటూ మాకు అవకాశం కల్పించండి అని ప్రతి ఒక్కరు కూడా ప్రతి గ్రామానికి వస్తున్నటువంటి పరిస్థితి అందరికీ తెలుసు. కానీ ఈరోజు నేను కొన్ని ప్రశ్నలు నేను అందరినీ అడగాలనుకుంటున్నాను. సత్యవేడు నియోజకవర్గంలో ఇప్పటిదాకా ఏం అభివృద్ధి చేసినారని ఈరోజు వైసీపీ టీడీపీ నాయకులు ఈరోజు ప్రజల వద్దకు వచ్చి ఓట్లు అడుగుతున్నారని నేను ప్రశ్నిస్తున్నాను. ఎన్ని వేల మందికి ఈ వైసీపీ టీడీపీ నాయకులు ఉద్యోగాలు తెచ్చినారు? ఎన్ని ఈ యొక్క గ్రామాలన్నిటికీ కూడా సత్యవేడు నియోజకవర్గంలో ఎన్ని హై స్కూల్స్ పెట్టారు, ఎన్ని కాలేజీలు పెట్టారు అని నేను మిమ్మల్ని సూటిగా ప్రశ్నిస్తున్నాను. అది మాత్రమే కాదు, సత్యవేడు నియోజకవర్గంలో ఇంతవరకు అభివృద్ధి చెందకుండా ఉండడానికి కారణాలు కనీసం కనీస వసతులు కూడా లేవు కదా, మరి ఇన్ని రోజులు నిద్రపోతున్నారని నేను అడుగుతున్నాను. ఈ రోడ్లు వరదయ్యపాలెం బైపాస్ తీసుకుంటే, రోడ్డు తీసుకుంటే లోపల వస్తుంది. ఆ టౌన్లో విపరీతమైనటువంటి దుమ్ము వల్ల చిరు వ్యాపారస్తులందరూ కూడా ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఎంతోమందికి అది చాలా ఇబ్బందికరంగా ఉంది. సత్యవేడు తీసుకున్నా, బుచ్చినాయుడు గండికి తీసుకున్నా ఈ యొక్క మూడు మండలాలు మాత్రం చాలా ఘోరాతి ఘోరంగా ఉండడం గమనార్హం. కనీసం వ్యవసాయాన్ని తీసుకుంటే ఒక వారికి పంటలకు నీరు కూడా రావడం అందడం లేదు. రాజశేఖర రెడ్డి గారు కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలో ఉన్నప్పుడు ఎన్ని వందలాది స్కూల్స్ని తీసుకురావడం జరిగింది. హై స్కూళ్ళు కానీ, పాలిటెక్నిక్ స్కూళ్ళు కానీ, డిగ్రీ కాలేజీలు కానీ ప్రతి ఒక్కటి కూడా కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలో ఉన్నప్పుడు ఈ యొక్క విద్యకి పెద్దపీట వేయడం జరిగింది. వైద్యానికి ప్రతి మండలాల్లోనూ వంద పడకల ఆసుపత్రుల్ని ఏర్పాటు చేయడం జరిగింది, శాంక్షన్ చేసి పనులను మొదలు పెట్టడం జరిగింది. అది మాత్రమే కాదు, అభివృద్ధి కల్పనలో ప్రతి గ్రామంలో గ్రామాల్లో రోడ్లు లేకపోయినా ఉన్నటువంటి గ్రామాలన్నింటినీ కూడా రోడ్లు ఏర్పాటు చేసి దానికి రూపురేఖలు మార్చడం జరిగింది. తర్వాత చేసిన తర్వాత కూడా దానిపైనటువంటి సీసీ రోడ్లు కానీ లేకపోతే బీటీ రోడ్లు కానీ ఏ ఒక్కరు కూడా పట్టించుకోలేదు. అప్పుడేసిన గొంగడి అక్కడే ఉంది. కాబట్టి దానికోసమే మీరు బాగా చేశారనే ఉద్దేశంతోనే ప్రజల దగ్గరికి వెళ్తున్న వెళ్తు ప్రజల దగ్గరికి మీరు మీరు వెళ్తున్నారు ఓట్లాడడానికి నేను ప్రశ్నిస్తున్నాను. ఈరోజు మన నియోజకవర్గంలో ఏం సోర్స్ లేదు చెప్పండి? భూములు లేవా? అదేవిధంగా గనులు లేవా? క్వారీలు లేవా? లేకపోతే ఇసుక లేదా? లేకపోతే ఉద్యోగ అవకాశాలు కల్పించడానికి కంపెనీలు లేవా? ఏ ఒక్క విషయంలో కూడా ఏది లేదు మన సత్యవేడు నియోజకవర్గంలో. అన్నీ ఉన్నాయి కానీ ఏది లేనట్టుగానే ఉంది ఇక్కడ. మన వాళ్ళకి ఏ ఒక్క ఎమ్మెల్యే కూడా ఒక వంద మందికి ఉద్యోగాలు, మంచి ఉద్యోగాలు తీసి తీసిలేనటువంటి పరిస్థితి. తెలుగుదేశం తీసుకున్నా వైసీపీ తీసుకున్నా లంచాలకు ఆశపడి చిన్న చిన్న కాంట్రాక్ట్ ఉద్యోగాల దగ్గర నుంచి ప్రభుత్వ ఉద్యోగాల దగ్గర నుంచి ప్రతి ఒక్కరు కూడా డబ్బులు ఇస్తేనే వారికి ఉద్యోగాల అవకాశాలు కల్పించడం జరుగుతూ ఉంది. తద్వారా మీ అందరికీ తెలుసు, ఈరోజు వైసీపీ తీసుకుంటే ఈరోజు వైసీపీ పాలనలో కింద నుంచి స్టేట్ వరకు అధికారంలో ఉన్నటువంటి పార్టీలో పనిచేసినటువంటి ఆదిమూలం గారు, మిమ్మల్ని ఒకటే అడుగుతూ ఉన్నాను, ఇన్ని రోజులు మీకు తెలియలేదా ఇక్కడ అన్యాయం జరుగుతూ ఉంది, ఇక్కడ ఎస్సీ కాన్స్టిట్యున్సీలో ఒక ఎస్సీ దళిత ఎమ్మెల్యేని అవమానపరుస్తున్నారు, ఇక్కడ ఒక్కరు కూడా మాట్లాడడం లేదు. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు తర్వాత ఉన్నటువంటి లీడర్లు, లోకల్ లీడర్లు దున్నేసి తినేస్తూ ఉన్నారు అన్నది నీకు ఫస్ట్ అర్థం కాలేదా? మరి ఈరోజు మంచోడిలాగా ఎలా నటిస్తున్నావు? మీరందరూ మే ప్రజలు ప్రజలు గమనిస్తూ ఉన్నారు. మీరు తెలుగుదేశానికి వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరు కూడా అందరికీ తెలుసు కోట్లాది రూపాయలు మీరు సంపాదించుకున్నారని. మీ కొడుకు ప్రతి ఒక్కరికి దగ్గర కూడా వెళ్ళి ఎవరు పైన డబ్బులు మూటెత్తుకుని వస్తేనే మా ఇంటికి రావాలి, లేకపోతే రాయితో కొడతానన్నటువంటి మాటలు కూడా ఎన్నోసార్లు చెప్పున్నాడని చెప్పి ప్రజలే చెప్తా ఉన్నారు. నేను నేను చెప్పడం లేదు, నేను రాలేదు. ఏ గ్రామంలోకి వెళ్ళినా మన యొక్క బండారం బయట పెడతా ఉన్నారు. మరి మీరు ఎట్లా వెళ్ళి ప్రజలను ఓటడుగుతున్నారో నాకు తెలియదు. ఒకటి, ఈరోజు మళ్ళీ తెలుగుదేశం అయిపోయింది, వైఎస్ఆర్సీపీ అయిపోయింది, మళ్ళీ ఇప్పుడు తెలుగుదేశంలో టికెట్ తెచ్చుకున్నారు. మళ్ళీ ఎంతమందిని కొట్టడానికి టికెట్ తెచ్చుకున్నారో నాకు తెలియదు, ఎంత నొక్కేయడానికి తెచ్చుకున్నారో మాకు తెలియదు. ప్రశాంతంగా మీరు మీ స్వార్థమే చూసుకుంటున్నారు తప్ప ప్రజల గురించి పట్టించుకున్నప్పుడు మీకు ఎందుకు నేను అడుగుతా ఉన్నాను.
వైఎస్ఆర్సీపీ తీసుకుంటే ప్రతి లీడర్ని ప్రశ్నిస్తూ ఉన్నాను. పెద్దిరెడ్డి గారికి కావచ్చు, ఉన్నటువంటి మండల లీడర్లు కావచ్చు, నియోజకవర్గ ఇన్ఛార్జీలు కావచ్చు, ప్రతి ఒక్కరిని నేను ప్రశ్నిస్తూ ఉన్నాను. అయ్యా, ఈ లోకంలో మీకు ఎవరు క్యాండిడేట్లుగా దొరకలేదా? ఇక్కడ ఎవరు చదువుకోలేదా? ఇక్కడ ఎవరు బుద్ధి బాగా డెవలప్ అయినటువంటి మేధస్సు కలిగినటువంటి వారు ఎవరు లేరా? మిమ్మల్ని ప్రశ్నించి మిమ్మల్ని నేను ప్రశ్నిస్తూ ఉన్నాను. ఎందుకు కాలమంతా మేము బయట వాళ్ళకి ఊడిగం చేయాలా? ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఎన్ని సంవత్సరాలు గడిచినా మేము ఎప్పటికీ సత్యవేడు ఇదే విధంగా ఎండిపోయినటువంటి భూమి వల్లే ఉండాలనా? మేము పచ్చదనంతో చిగురించడం మీకు ఇష్టం లేదా? ఒకసారి ఆలోచించమని అడుగుతా ఉన్నాను. కాంగ్రెస్ పార్టీ హయాంలో పాలిటెక్నిక్ కాలేజీలు తీసుకొచ్చాం. కాంగ్రెస్ పార్టీ హయాంలో డిగ్రీ కాలేజీలు, అనేక హై స్కూళ్ళు సెజ్జలు పెట్టి ఈరోజు కొన్ని వేలాది మంది ఈరోజు జీవితాలు బాగుపడ్డాయని అంటే, అందరూ బ్రతుకుతున్నారని అంటే అది కాంగ్రెస్ ద్వారా వైఎస్ రాజశేఖర రెడ్డి హయాంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు వచ్చినటువంటి సెజ్జలు కాదని నేను అడుగుతా ఉన్నాను. మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, మీరు కావచ్చు, ఎన్ని సెజ్జలను ఏర్పాటు చేశారని అడుగుతా ఉన్నాను. ఈరోజు నా సత్యవేడు నియోజకవర్గ పరిధిలో తీసుకుంటే ఈరోజు సత్యవేడు నియోజకవర్గంలో దేశంలోనే అతిపెద్ద సెజ్జ అయినటువంటి శ్రీ సిటీని ఏర్పాటు చేసిన ఘనత ఒక రాజశేఖర రెడ్డిది కాదా? అది కాంగ్రెస్ ప్రభుత్వం కాదా అని మిమ్మల్ని ప్రశ్నిస్తూ ఉన్నాను. మరి మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత ఇక్కడ ఇలాంటి శ్రీ సిటీలు ఎన్ని శ్రీ సిటీలు పెట్టారో మీరు లెక్కలు చెప్పమని తెలుసుకుంటా ఉన్నాను. దయచేసి మీకు మీదట ప్రజలు చూస్తున్నారు, గమనిస్తున్నారు. ఖచ్చితంగా మీ